జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఆరోగ్యం హెచ్చరికలు. మనకు ఈ శరీరం దొరకడమే పెద్ద వరం. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అంటారు. సకల మానవులకు శరీరమే ధర్మసాధక యంత్రం. ఈ శరీరాన్ని రక్షించే దైవం ఆరోగ్యం. ఎంతో ఉన్నతమైన పనులు చేయడానికి ఈ శరీరం ఒక పరికరం, యంత్రం. ఈ శరీరాన్ని కాపాడడానికి, ఆరోగ్యాన్ని కాపాడడానికి ఎన్నో వైద్య సౌకర్యాలు ఇవాళ అందుబాటులోకి వచ్చాయి. దీనితో పాటు మన ఆహారం, వ్యవహారం అంతా సక్రమంగా ఉండాలి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ముందుగా వాళ్ళు ఏమడుగుతారు? ఆకలి బాగా వేస్తోందా, నీరసం వస్తోందా, చెమటలు బాగా పడుతుందా, మలమూత్ర విసర్జన సక్రమంగా జరుగుతున్నాయా అని అడుగుతారు. అవన్నీ సక్రమంగా ఉంటే ఆరోగ్యం ఉన్నట్టే లెక్క. సహజంగా బాల్యంలో ఆరోగ్యంగా బాగానే ఉంటాం. వయసు పెరుగుతున్న కొద్దీ కొంచెం తేడాలు వస్తూ ఉంటాయి. రక్తపోటు వస్తుంది, పెరుగుతుంది, తగ్గుతుంది. షుగర్ కొంచెం ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. ఇలా అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. అట్లా తేడాలు వచ్చినప్పుడు రక్తపోటు ఎంత ఉంది, షుగర్ ఎంత ఉంది, దాని పరిస్థితి ఏమిటి అని పరిశోధన చేస్తారు. ఆ పరిశోధన కోసం మన శరీరం నుంచి కొంచెం రక్తాన్ని తీసి వెంటనే ఒక మిషన్ సహాయంతో పరిశోధించి వీరికి ఇంత షుగర్ ఉంది, బీపీ ఇంత ఉంది అని చెప్తారు. మన ఆరోగ్యం బాగుంది, మనకు అలసట రావట్లేదు, మన పనులు మనం చేసుకోగలుగుతున్నాం అంటే హాయిగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం అని అర్థం. కానీ ఒక్కొక్కసారి దాన్ని దాటి కొంచెం తేడాలు వస్తూ ఉంటాయి. అయినా దాన్ని చూసి మనం భయపడిపోకూడదు. ఇంతకు మన రక్తాన్ని తీసి పరిశోధించి చెప్పే పరికరాలు ఏవి కూడా భయపడలేదు. అవి పరికరాలు కాబట్టి అవి భయపడవు. దాన్ని చూసి చెప్పేవాళ్ళు కూడా భయపడలేదు. ఆయన జ్ఞానం ఉంది, అయినా ఆయన కూడా భయపడ్డు. పక్క వాళ్ళ రీడింగ్ చూసి మనం కూడా భయపడం కదా. మన రీడింగ్ చూస్తేనే మనం భయపడతాం, వణికిపోతాం. దీనికి ఒక ఆయన రిజల్ట్స్ చూడాలి తప్ప రియాక్ట్ అవ్వకూడదు అని చెప్పాడు. రికార్డు చేసి డాక్టర్ దగ్గర చెప్పాలి. ఆ రిజల్ట్స్ ఏమిటో రికార్డ్ చేసి డాక్టర్కి తెలియజేయాలి. అంతవరకే తప్ప దాన్ని చూసి మనం రియాక్ట్ అవ్వకూడదు అని అన్నారు. ఇలా ఉంది అని భయపడకూడదు. చెప్పినంత తేలిక కాదు చేయడం. అప్పుడు డాక్టర్లు మీకు ఎలా అనిపిస్తుంది, మీకు ఏమైనా తేడా అనిపిస్తుందా అని అడుగుతారు. అంటే మనకేమైనా తేడాలు కనపడుతున్నాయా అంటారు.
ఎప్పుడు శరీరం ఒకేలాగా ఉండదు, కొంచెం మార్పులు వస్తూనే ఉంటాయి, అది సహజం. అందుకని డాక్టర్లు ఏమంటారు, ఈ రీడింగ్స్ అన్నీ మన శరీర పరిస్థితిని బట్టి పొద్దున ఒక రకంగా ఉండొచ్చు, సాయంత్రానికి ఇంకో రకంగా మారొచ్చు, ఎప్పుడు ఒకేలాగా ఉండదు, మార్పు ఉంటుంది, గమనించండి అని చెప్తారు. అందుకని డాక్టర్ నీకు ఆకలేస్తోందా, నిద్ర వస్తోందా, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. దాన్ని దాటి ఇంకేమైనా సమస్యలుంటే వాటికి మందులు కూడా ఇస్తారు. కొన్నిటికైతే శారీరక శ్రమ చేయాలి తప్పనిసరి అంటారు. జీవితం ఇలాగే నడుస్తుంది. అందువల్ల చెప్పేది ఏంటంటే, ఈ శరీరాన్ని జాగ్రత్తగానే చూసుకోవాలి, కానీ కేవలం దాన్ని మాత్రమే చూస్తూ ఉండకూడదు. అది దాన్ని చూసుకుంటుంది, కొంత శరీరం సరి చేసుకునే శక్తి కలిగింది. అప్పుడప్పుడు కొంచెం మొండికెత్తుతుంది. అలాంటప్పుడు కొంచెం పట్టు విడుపు ఉండాలి. కొన్ని సమస్యలు ఒక్క రోజులో సర్దుకుపోవచ్చు, కొన్ని తగ్గడానికి కొంతకాలం పట్టచ్చు. మనం ఏదైనా కొత్త పని నేర్చుకున్నా, ఎక్సర్సైజులు చేసినా, మందులు వేసుకున్నా అవి మన శరీరంలో ఇమడడానికి ఓ 10 రోజులు 15 రోజులు పడుతుంది. ఆ తర్వాత అది పనిచేస్తుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, బాగా ఉంటుంది. ఇప్పుడు వయసు పెరిగే కొద్దీ దానికి తగ్గ ఆరోగ్యం ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. ఆరోగ్యం అంటే యాక్టివ్గా ఉండడం. ఎక్కడో దగ్గర కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటే ప్రయోజనం లేదు. ఈ రోజుల్లో అభివృద్ధి చెందిన దేశాల్లో చాలామంది యాంటీ డిప్రెషన్ మాత్రలు వాడుతూ ఉంటారు. కొన్ని దేశాల్లో ఆ వాడకం చాలా ఎక్కువ అని కూడా అంటారు. కానీ మనమే జాగ్రత్తగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. కాబట్టి శరీరాన్ని చూస్తూ కూర్చోకూడదు. ఏమీ లేకుండానే నన్ను ఏదో బాధిస్తుంది అనుకుంటూ బాధపడకూడదు. శరీర ఆరోగ్యం మనసుకు కూడా చాలా ముఖ్యం. అంటే మనసు ఆరోగ్యంగా ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, శరీరం ఆరోగ్యంగా ఉంటే మనసు ఆరోగ్యంగా ఉంటుంది. ముందుగా అది ఆరోగ్యంగా ఉండాలి, అంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి. ఇది ఒక చిన్న సర్క్యూట్ లాగా ఉంటుంది, అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది. దాని నుంచి ఎలా బయటకు వస్తాను అని ఊరికే బాధపడక్కర్లేదు, దానంతా అదే బయటకు వస్తుంది. మనం దాన్ని పట్టుకోపోతే చాలు, మనం ఎంత ప్రయత్నించినా దొరకకుండా పోతుంది. అది వచ్చేటప్పుడు దానంతా అదే బయటికి వస్తుంది. ఒక్కొక్కసారి మనకే మన శరీరం బాగానే ఉందే అనిపిస్తుంది. దీన్ని గుర్తుపెట్టుకొని మనం ప్రవర్తిస్తుంటే చాలు, ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఎప్పుడూ యాక్టివ్గా ఉండాలి, స్తబ్దుగా ఉండకూడదు. స్తబ్దుగా ఉన్నామంటే శరీరం మనల్ని ఎక్కడో కూర్చోబెడుతుంది, అంటే మొరాయిస్తుంది. ఆ పరిస్థితిని దాటాలంటే మనమే ప్రయత్నం చేయాలి. మొదట్లో కొంచెం కష్టం కావచ్చు, కానీ క్రమంగా శరీరం మనకు సహకరిస్తుంది. ఎప్పుడు ఆరోగ్యంగా యాక్టివ్గా ఉందాం, ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.